Siddipet Lions క్లబ్లోని అభయజ్యోతి మానసిక వికలాంగుల కేంద్రంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మాట్లాడిన ఆయన ఎదుటివారి పట్ల జాలి, దయ, క్షమాగుణం కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రబోధించారని అన్నారు. తోటివారిని ప్రేమించండి, తోటివారికి ఉపకారం చేయండి, 10 మందికి సహాయం చేసినప్పుడే నీ జన్మ ధన్యమవుతుందని ప్రభువు చెప్పారని తెలిపారు. తనను శిలువ వేసిన వారిని, తనను నానా మాటలు అన్నవారిని కూడా క్షమించండి అన్న గొప్ప దయామయుడు యేసుక్రీస్తు అని కొనియాడారు. అందుకే యేసుక్రీస్తు గొప్పతనాన్ని ప్రపంచమంతా గుర్తించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజనర్సు, నిర్వాహకులు Joji, Lions Club region president Vinod Modani తదితరులు పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్. సో ఈ క్రిస్మస్ వేడుకన మానసిక వికలాంగుల పిల్లల మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత చక్కగా అభయజ్యోతి ఆధ్వర్యంలో ఈ సంస్థను నడుపుతూ ఎంతోమంది మానసిక వికలాంగులైన పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దుతూ సంస్థ నడుపుతున్నటువంటి వారిలో మరి జోజయ్య గారిని, వారి టీం అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా. నా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నా. మనకేమో గవర్నమెంట్ లేదు చేతుల, బట్ అయినా కూడా ఎక్కడ అవకాశం ఉన్నా కూడా వీలైనంత త్వరగా నా వంతు సహకారం అందించడానికి కూడా కృషి చేస్తాం.